హృదయ సమస్యలు. హెబ్రీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండు నుండి పంతొమ్మిది వరకు. నేటి వాక్యం: సహోదరులారా, జీవం గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసం లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. హెబ్రీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రతి సమస్య యొక్క హృదయం హృదయంలో ఉన్న ఓ సమస్య. ఇశ్రాయేలు ప్రజలు తమ హృదయాల్లో తప్పిపోయారు. వారి హృదయాలు దేవుని నుండి, దేవుని వాక్యం నుండి తొలగిపోయి సంచేశాయి. వారు అవిశ్వాస హృదయాలు కలిగి ఉన్నారు కూడా. దేవుడు కనానులో తమకు విజయాన్ని ఇస్తాడని వారు నమ్మలేదు. వారు ఐగుప్తులో దేవుడు గొప్ప సూచక క్రియలు చేయగా చూశారు, కానీ వారి ముందున్న కనాను అనే సవాలుకు ఆయన చాలినవాడేనా అని సందేహించారు. హెబ్రీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఏడు నుండి పదకొండు వరకు మరియు పదహారు నుండి పంతొమ్మిది వరకు. ఓ వ్యక్తి తప్పిపోయే అవిశ్వాస హృదయాన్ని కలిగి ఉన్నప్పుడు ఫలితం కూడా ఓ కఠిన హృదయమే అవుతుంది. ఇది దేవుని వాక్యం, దేవుని కార్యం పట్ల స్పృహ లేని హృదయమై ఉంటుంది. ఇశ్రాయేలీయుల హృదయాలు ఎంత కఠినంగా ఉన్నాయంటే ఆ ప్రజలు చివరకు ఐగుప్తుకు తిరిగి వెళ్ళాలని కోరుకున్నారు కూడా. సంఖ్యాకాండం పద్నాలుగవ అధ్యాయం ఒకటి నుండి నాలుగు వరకు. దేవుని క్రింద వారి స్వాతంత్ర్యానికి బదులు ఐగుప్తులో దాస్యాన్ని కోరుకోవడాన్ని ఊహించండి. ఈ చరిత్రంతా ఈ లేఖ యొక్క పాఠకుల హృదయాలతో మాట్లాడిందనుకోండి, ఎందుకంటే వారు కూడా వెనక్కు వెళ్ళే ప్రమాదంలో ఉన్నారు కనుక. దేవుని వాక్యాన్ని సందేహించి ఆయన పట్ల తిరుగుబాటు చేసేవారు పరలోకాన్ని పోగొట్టుకోరు, కానీ వారు ఈనాటి వారి స్వాస్థ్యమనే దీవెనను పోగొట్టుకుంటారు. వారు దేవుని గద్దింపును అనుభవించి తీరాల్సిందే. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. పాపానికి ఉన్న మోసపరిచే లక్షణం వల్ల ఎప్పుడు మీ హృదయం చివరిసారి కఠినపరచబడింది? ఆమెన్.